అక్కడికి వెళ్ళి దగ్గర నుంచి ఘాట్ ఎక్కేటప్పుడు తీయాలి.
లేదు, వస్తుంది కనెక్షన్. కనెక్షన్ కూడా వస్తుంది.
కాకినాడ నుంచి వచ్చినటువంటి తమ్ముడు చెల్లి ఘాట్ ఎక్కుతున్నారు. వాళ్ళు బరువు ఎత్తేసుకొని
ఎలా ఉంది ప్రయాణం?
చాలా సింపుల్గా ఎక్కేసే.
ఆ రూట్ అనుకో, కష్టపడి ఘాటు.
అది ఏం చేస్తున్నారు? పోతున్నారు అలా ఇంత రాయిలే ఉన్నాయి అక్క.
రాయిలే వేసాం.
చెల్లి స్వెటర్ పట్టుకోది, స్వెటర్ పడిపోతుంది గడగడ. ఇక ఫోన్ కూడా.
ప్రభునందు ప్రియమైన దేవుని వాళ్ళారా, మీ అందరి క్రీస్తు నామములో ప్రత్యేక వందనాలు. మా ప్రయాణం ఈ రోజుకి ఇది 4వ రోజు. మరి అన్ని సంఘాలకు, యవనస్తులకు, అలాగే విశ్వాసులకు బలపరచడానికి మేమందరం మా టీమ్గా ఏర్పడి మరి ఈరోజు వీరవరం సంఘానికి రావడం జరిగింది. వీరవరం సంఘం అనగానే మీ అందరికీ తెలుసు, రోడ్డు లేని గ్రామం, ఒకరోజు కరెంటు కూడా లేనటువంటి స్థితి. కానీ ప్రభు చిత్తం బట్టి లాస్ట్ ఇయర్ కరెంట్ రావడం జరిగింది. అలాగే మన మందిరం కూడా మరి అక్కడ కట్టబడి ఉన్నది. ప్రభు చిత్తం బట్టి మనం కూర్చొని ఆ దేవుని ఆరాధించేటువంటి మందిరం. అలాగే అవతల ఒక ఊరు వీధి, ఇవతల ఒక వీధి ఉంది. మరి ఈ వీధిలో ఇంచుమించు గల కుటుంబాలు కలుపుకొని ఒక 20 కుటుంబాలు, 35 కుటుంబాలు ఉంటాయి. ఇందులో అందరూ దేవుని నమ్ముకున్నారు, దేవుని స్తుతిస్తున్నారు, మహిమపరుస్తున్నారు. రోడ్డు సౌకర్యం లేదు. మీరు మాతోటి వచ్చినటువంటి సహోదరులే దానికి సాక్ష్యం. చాలా మరి ఈ గ్రామం వెనకబడి ఉంది. విచిత్రం ఏంటంటే 1951లో దిగినటువంటి గ్రామానికి ఈ రోజుకి పట్టాలు సరిగ్గా లేవు, పెన్షన్స్ సరిగ్గా లేవు, ఏవి కూడా స్కూల్ లేదు, ఒక అంగన్వాడీ లేదు. పిల్లలు మాత్రం 39 మంది పిల్లలు ఉన్నారు. ఈరోజు మేము ప్రభు పక్షాన ఉండి గవర్నమెంట్ వాళ్ళకి అలాగే ఉన్నటువంటి ప్రతి ఒక్కరికి అధికారులు కోరుకున్నది ఏంటంటే, గ్రామీణ ప్రాంతమైనటువంటి వీరవరం మరి గూడెం మండలం పాడేరు ఐటీడీఏ పరిధిలోకి వస్తుంది కనుక ఒకవేళ ఈ వీడియో ఎవరైనా ఉంటే ఒకవేళ అధికారులు చూస్తే దయతో స్పందించి ఈ గ్రామానికి ఒక వెలుగు తీసుకురావాలని ప్రత్యేకంగా మనవించుకుంటున్నాను. అలాగే క్రైస్తవులు ఒకవేళ చూస్తే, క్రైస్తవులు కూడా మిషనర్లుగా ఎంతోమంది వచ్చి ఎన్నో గ్రామాలు, ఎన్నో పట్టణాలు బాగు చేసినటువంటి వాళ్ళు ఉన్నారు. ఒకవేళ ఈ వీడియో చూసినట్లయితే మీరు ప్రత్యేకించి గ్రామాన్ని మమ్మల్ని సంప్రదించి దయతో ఇక్కడికి వచ్చి వాళ్ళకి సహాయ సహకారాలుగా నిలబడవలసిందిగా ప్రత్యేకంగా విన్నవించుకున్నాను. ముఖ్యంగా ఇక్కడ స్కూల్ లేదు, అలాగే అంగన్వాడీ బిల్డింగ్ లేదు, అలాగే ఇక్కడ ఆయా లేరు, ఒక టీచర్ లేరు, ఎవరు లేరు. కనుక చదువుకున్నవారు కూడా జీరో అండి. 10వ తరగతి చదివిన వాళ్ళు కూడా ఈ రోజుకి స్త్రీలు కానీ పురుషులు కానీ చదివిన వాళ్ళు లేరు. అంటే మినిమం 5వ తరగతి కూడా చదవని వాళ్ళు లేరంటే ఆశ్చర్యపోయిన అవసరం లేదు. కాబట్టి ఇటువంటి గ్రామానికి మీరందరూ ముందుకొచ్చి ప్రార్థనపూర్వకంగా క్రైస్తవులైతే అలాగే గవర్నమెంట్ అయితే మరి సహాయార్థం చేయవలసిందిగా మరి మిక్కిలి వినయంతో క్రీస్తు పేరట మీ అందరికీ ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. అందరికీ వందనాలు.
దారి లేదు ఇక. అలా ఉంది కదా. దగ్గరికి వచ్చేసింది, వచ్చేసింది, వచ్చేసింది చర్చి దగ్గర. వచ్చాను.
అక్కడ తీసుకొని మనం బండి తీసుకుని నెమ్మది నడుచుకుని వచ్చేస్తే భలేగా ఉంది.
లేదు, చాలా ఇబ్బంది అవుతుంది. నడవలేరు కదా, ఇబ్బంది.